దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము.
Good morning to everyone. Welcome to our YouTube channel. I am Sister Sumasri, J M J Bangalore Province. ఈనాటి సువిశేషంలో యేసు తన శిష్యులకు ఒక ఉపమానం చెప్పారు. గుడ్డివాడు మరొక గుడ్డివాడికి దారి చూపగలడా? ఇద్దరు గొయ్యిలో పడతారు కదా. ఏ శిష్యుడు తన గురువు కంటే గొప్పవాడు కాదు. కానీ శిష్యుడు పూర్తిగా శిక్షణ పొందినప్పుడు ప్రతి శిష్యుడు తన గురువు వలె ఉంటాడు. మీరు మీ సోదరుడి కంటిలో నలుసుని ఎందుకు గమనిస్తారు? కానీ మీ సొంత కంటిలో పెద్ద దూలం ఉంది కదా. దానిని మనము ఎందుకు గ్రహించలేకపోతున్నాం? మన కంటిలోని దూలాన్ని కూడా గమనించని మనం, అంటే మనం చేసే పెద్ద పనులని చూడకుండా మీ సోదరితో, "సోదరా, మీ కంటిలోని ఆ నలుసుని తొలగించడ తొలగించనివ్వండి" అని ఎలా చెప్పగలవు? అందుకే ప్రభు ఇలాగన్నాడు, కపట వేషధారి. అంటే మనం మన వేషాలు, మన రూపం మార్చి ఊసరి వల్లిలాగా ప్రతి ఒక్కరి ముందు మనం ప్రతిసారి మన రూపం మార్చుకుంటూ ఉంటాము. అందుకే మొదట మనల్ని మనం మార్చుకొని యేసు సెలవిస్తున్నారు. దేవుని చిత్తం తెలుసుకోవడానికి మనం ఆయన వాక్యాన్ని చదవడం, ధ్యానం చేయడం మన జీవితంలో మర్చిపోకూడదు. ఆయన మాటలను అనుసరించడం ద్వారా మన రోజువారీ జీవితంలో అవి మనకు మార్గనిర్దేశం చేస్తూ మనల్ని మంచి మా మార్పుకు దారి చూపిస్తున్నాయి. Thank you.